అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఛానల్లో ఎగ్ పులావ్ ఎగ్ పులావ్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇది ఎంతో బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు చేసి పెడితే. పిల్లలకు చేసి పెట్టండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు చేసుకున్నాక ఈజీగా అయిపోతుంది. తక్కువ తక్కువలోనే అయిపోతుందండి. ఇదిగో నేను నాలుగు గుడ్లు తీసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టి ఉడకబెట్టాలి. తర్వాత పావు కేజీ గ్లాస్ అండి అది. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, అర కేజీ ఉంటాయి. అవి శుభ్రం కడుక్కొని వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నేను సోనా మైసూర్ తీసుకున్నానండి బియ్యం. నేను బాస్మతి తీసుకోలేదు, ఎందుకంటే నార్మల్గా అందరూ చేసుకోవాలి కదా, అందరూ చేసుకుంటారు కదా. బాస్మతియే ఉండవు కదండి అందరికీ, మామూలు రైస్తో కూడా చేసుకుంటారు కదా. గుడ్లు అలాగా శుభ్రం సూది తీసుకుని పెద్ద దబ్బలంచు తీసుకుని అలాగ చుట్టింపులు కన్నాలు పెట్టేసుకోవాలి. వేసుకుంటే కారం, ఉప్పు, నూనె అది ఆ గుడ్లోకి వెళ్ళి బాగుంటాయండి. గుడ్లు కారం కారంగా ఉంటాయి. ఉప్పు కూడా వెళ్తుంది కాబట్టి చప్పగా ఉండవు. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని గుడ్లు వేయించుకోవాలి. అలా వేయించుకోవాలండి. మీడియంలో పెట్టుకుని వేయించుకోండి. హైలో అయితే గుడ్లు వచ్చేస్తుంది. మీడియంలో పెట్టుకుని అలా వేయించేసుకుని తీసి పక్కన పెట్టుకోండి. అదిగండి మసాలాలో, పులావ్ మసాలాలో దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మరాఠీ మొగ్గలు రెండు, అనాస పువ్వులు రెండు, రెండు ఇంచుల చెక్క, సాజీరా కొద్దిగా, ఓ రెండు పలాకులు వేసుకునండి వేయించుకోవాలి. తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ పొడ ముక్కలు కోసుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా పొడవుగా కోసుకోవాలి. నాలుగు పచ్చిమిరకాయలు వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రెండు ఇంచుల అల్లం తీసుకోవాలి, ఒక వెల్లుల్లిపాయ తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు అవుతుంది. రెండు స్పూన్లు వేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పడుతుంది బిర్యానీలోకి. ఓ పెద్ద స్పూన్తో జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, కారం ఒక స్పూను, కొద్దిగా అర స్పూన్ మిరియాల పొడి వేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా సన్నగా కోసిన కొత్తిమీర, సన్నగా కోసిన పుదీనా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, మాడిపోతాయి కదా. ఇప్పుడు గుడ్లు కూడా వేసుకోవాలి. నేను సూది వేసానండి, తీసాను, సారీ చూసుకోలేదండి. ఇప్పుడు వేగిపోయినాయి కదా, వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి.
ఇంకా అందులోకి బిర్యానీ తిను. అన్నం చేసింది.
ఏమైనా తింటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఫుడ్ కూడా ముందు
కొద్దిగా కళ్ళుప్పు అండి, ఒక స్పూన్ వేసాను. మీకు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
రైస్ అంతా ఇప్పుడు తింటున్నా.
మరిగేప్పుడు చూసుకుని వేసుకోండి.
బిర్యానీ
నీళ్ళు మరుగుతాయి కదా, అప్పుడు సరిపోతే కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు.
వెజ్ బిర్యానీ వెజ్ గానే తినాలి.
చూడ ఉప్పు చూస్తున్నాను, సరిపోలేదండి, కొద్దిగా వేసాను.
ఎగ్ ఎగ్ ఫుడ్ ఎగ్ నాన్ వెజ్.
ఇప్పుడు బియ్యం వేసుకోవాలి. వడకట్టేసుకుని వేసుకోవాలి బియ్యం. వాటర్ ఉండిపోతే జావ అయిపోతుంది కదా, అందుకు కాబట్టి వడకట్టుకుని వేసుకోవాలి. వడకట్టేసి వేసానండి నేను. అలా కలుపుకోవాలి, ముక్కలు ఇరగపోతాయి. జాయిగా కలుపుకోవాలి మెల్లగా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు ఉడకనిస్తే అలా ఉడికింది. తర్వాత మళ్ళీ ఇంకొక నా నాలుగు నిమిషాలు చిమ్మిలో పెట్టి ఉడికించుకోవాలి.
నేతితో వేడి వేడి కూడా తింటారు తెలుసా? నేతితో వేడి వేడి.
ఉడకపోతే ఇంకో రెండు నిమిషాలు ఎక్కువ ఉడికించుకోవచ్చండి. మొత్తం పది నిమిషాలైనా పడుతుంది ఉడికేటప్పటికి.
నేతితో వేడి వేడి తింటున్నానంటే అలా మన పెడదు.
ఇది పలుకు లేకుండా ఉడికించుకోవాలి కదా.
ఇది అలా ఉంటుంది, టేస్ట్ చేయి ఒకసారి.
మీకు కారం సరిపోకపోయినా, ఉప్పు సరిపోకపోయినా, మసాలాలు సరిపోకపోయినా, ఏం సరిపోకపోయినా వేసుకోవచ్చు. మాకు తగ్గట్టు మేము వేసుకున్నాం. మీరు ఎక్కువ కలితే ఎక్కువ వేసుకోవచ్చు. అది దాని మీద గిన్నె పెట్టుకుంటే అండి, నొక్కి పెట్టుంటే బాగా పలుకు లేకుండా ఉడికిపోతుంది. గిన్నెతో వాటర్ మూత పెట్టి మూత మీద పెట్టుకోవాలి.
కానీ బొబ్బట్లు చేతితో రావాలి పర్ఫెక్ట్గా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
చూడండి ఎంతో బాగుండి ఎగ్ పులావ్
అబ్బా, బాగా కనిపిస్తుంది.
రెడీ అయిపోయిందండి. ఈ పులావ్ ఎంత బాగుంటుందో పిల్లలకి ఈజీగా మనం చేసి పెట్టేయచ్చు. ఒక
అది ఫ్రెండ్స్ కబుర్లు.
అరగంటలో రెడీ అయిపోతుందండి. పిల్లలు బయటి నూడిల్స్లు అవి ఇవి తింటాక ఇష్టపడతారు కదా, అలాంటప్పుడు మనం ఇవి చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు.
అంటే నువ్వు మొగోడు కాబట్టి
ఎంతో బాగుంటుందండి ఎగ్ పులావ్.
అది వద్దమ్మా. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వచ్చేదాకా ఆలోచన తగ్గించుకుంటే మంచిది.
ట్వంటీ ముసలిది అయిపోయాను ఇంకా.
మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేయండి.
ట్వంటీ ఎయిట్ ముసలాళ్ళు
ఇంకా ఏమన్నా చేయమని, మీరు
చేసుకుంటే
ఎవరికైనా జాబుల మీద వచ్చి పెళ్లి మీద
ఏదైనా చేయమని కామెంట్లో పెడితే చేస్తానని నేను చేసి చూపిస్తాను. ఉండే ఎంత బాగుందో, చక్కగా ఉంది కదా.
ట్వంటీ ఎయిట్ వచ్చేది చేసుకోవాలి. ఆరు ట్వంటీ ఫైవ్
పర్లేదు, ఫార్టీ.
ఇంకెవరు కూడా చూడరు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వయసు చేసుకోండి.
చెక్ చేసుకో.
బాయ్ అండి.